కోసిగి మండల కేంద్రంలో ఆపరేషన్ సింధూర్ కు మద్దతుగా కూటమి నాయకులు ఘనంగా తిరంగా ర్యాలీని నిర్వహించారు. కోసిగి మండల కేంద్రంలో మార్కండేయ స్వామి గుడి నుండి బస్టాండ్ మీదుగా వాల్మీకి సర్కిల్ వరకు 100 మీటర్ల జాతీయ జెండాను పట్టుకుని మంత్రాలయం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ ఇన్ రాఘవేంద్ర రెడ్డి గారు అలాగే 4 మండలాల కూటమి నాయకులు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. వాల్మీకి సర్కిల్ చేరుకుని యుద్ధంలో వీరమరణం పొందిన వీర జవాన్లకు ఒక నిమిషం పాటు మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు ముత్తారెడ్డి, రామిరెడ్డి, డి బసలదొడ్డి ఈరన్న, సురేష్ నాయుడు, వక్రాని వెంకటేష్, నాడిగేని అయ్యన్న, జ్ఞానేష్, సతీష్ నాయుడు, 4 మండలాల కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఉగ్రవాదులు మన యాత్రికులపై దాడి చేయడం, ఉగ్రవాదులు చేసిన దాడిని ఉగ్రవాదుల్ని అణిచివేయాలని చెప్పి పాకిస్తాన్ వారికి మన ఇండియా వారు చెప్తే, పాకిస్తాన్ వాళ్ళు ఇండియా వారు ఉగ్రవాదుల్ని తగ్గించండి అని చెప్తే దానికి వాళ్ళు మన ఇండియాపై ఎదురుదాడి చేయడం జరిగింది.
ఎదురుదాడి
అందులో భాగంగా మన మురళీనాయక్ గారు,
యాదవ్
నాయుడు అనే యాదవ్ గారు వీళ్ళు
అమరవీరులైన
అమరవీరులు కావడం జరిగింది. దానికి
సంఘీభావంగా
మన ఇండియా ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటే పాకిస్తాన్ మనకంత గోరంతది. మన ప్రధానమంత్రి గారు అన్ని విధాలుగా ఆలోచన చేసి ఎవరైతే మనకు దాడి చేయడానికి వస్తారో వాళ్ళు మాత్రమే అణిచివేశారు తప్ప వాళ్ళు ఏదైతే డ్రోన్లతో దాడి చేయడానికి వస్తారో వాళ్ళని మాత్రమే కూల్చివేయడం జరిగింది. కానీ పాకిస్తాన్ మీద దాడి చేయాలనుకుంటే మనకి ఏ మాత్రము అడ్డు కాదని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు మన నియోజకవర్గంలో కానీ మన మండలంలో కానీ దాదాపు 100 మంది పౌరులు అక్కడ పనిచేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ధైర్యంగా అవసరమైనప్పుడు ఎదుర్కోవటం, పాకిస్తాన్ వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేస్తూ మన ఇండియాపై అబద్ధపు ప్రచారాలు చేశారు. కాబట్టి మనమందరూ కూడా మన పిఎం ప్రధానమంత్రి గారు కూడా చాలా
ఆపరేషన్ సింధూర్.
చాలా తెలివితేటలతో ఆపరేషన్ సింధూర్ ద్వారా వాళ్ళని అడ్డుకోవడం జరిగింది. కాబట్టి వాళ్ళు చేసే అబద్ధపు ప్రచారాలు కరెక్ట్ కాదని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
వందే వందే.
Bharat మాతా వందే మాతరం. భారత్ మాతా కే జై. భారత్ మాతా కే జై. భారత్ కే జై. వీర జవాన్లకే, వీర జవాన్లకే, వీర జవాన్లకే, భారత్ మాతా కే జై. భారత్ మాతా కే. జై బోలో భారత్ మాతా కే జై. బోలో భారత్ మాతా కే వందే.